ఆత్మక్షోభ, ప్రథమ దివ్య దర్శనం. బాల్యంలోనే శ్రీరామకృష్ణులు తండ్రిని కోల్పోయారు. ఆ క్షణం నుండి తల్లి చంద్రమణిదేవి, పెద్దన్న రామ్ కుమార్ ప్రేమవాత్సల్యాల మధ్య పెరిగి పెద్దవారయ్యారు. రామ్ కుమార్ రామకృష్ణుల కన్నా ముప్పై ఒక్క సంవత్సరాలు పెద్దవాడు. అందువల్ల గురుదేవులు తన అన్నగారిని తండ్రితో సమంగా గౌరవిస్తూ ఉండేవాడు. అలాంటి తండ్రి సమానులైన అన్న హఠాత్తుగా పరమపదించటంతో శ్రీరామకృష్ణులు ఎంతో దుఃఖించారని వేరుగా చెప్పాలా. ఈ సంఘటన సంసారం అనిత్యం అన్న భావాన్ని ఆయన మనస్సులో మరింత దృఢం చేసింది. ఇది వారిలో వైరాగ్యాన్ని ఎంతవరకు ప్రజ్వలితం చేసిందో చెప్పలేం. ఏది ఏమైనా ఆ క్షణం నుండి ఆయన జగన్మాత పూజలోనే అధికంగా నిమగ్నులు కాసాగారు. భగవద్ దర్శనాన్ని పొందాలనుకునేవారు నిజంగా ఆ దర్శనాన్ని పొందగలరా, కృతార్థులు కాగలరా అన్న విషయాన్ని తెలుసుకోవడానికి ఆయన వ్యాకుల పడసాగారు. నిత్య పూజానంతరం జగన్మాత చెంతన కూర్చుని ఆమె ధ్యానంలో లీనమై రోజులు గడపసాగారు. ఆ సమయంలో వంగదేశంలోని దేవీ భక్తులైన రాంప్రసాద్, కమలాకాంత్ మొదలైన దేవీ భక్తులు రచించిన భక్తి గీతాలు పాడుతూ అమ్మకు వినిపిస్తూ అమ్మ ప్రేమలో లీనమై మైమరిచిపోతూ ఉండేవారు. మధ్యాహ్నం రాత్రి ఆలయాన్ని మూసివేసిన తర్వాత అందరినీ వదిలి బయట పంచవటి చుట్టూ ఉన్న చిట్టడవిలోకి వెళ్ళి జగన్మాతను ధ్యానిస్తూ ఉండిపోయేవారు. శ్రీరామకృష్ణులు ఇలా జగన్మాత ధ్యానంలో నిరంతరం ఉండిపోవటం హృదయకి ఎంతమాత్రం నచ్చేది కాదు. కానీ అతడేం చేస్తాడు? తన మామ సంగతి పట్టుదల అతడికి తెలియనివేమీ కాదు. తన మామ తానేమి చేయాలనుకుంటాడో అది చేసి తీరటం చిన్ననాటి నుండి ఆయన స్వభావం అని అతడికి బాగా తెలుసు. ఆయన్ని విచారించటం, ఆయన్ని నివారించటం ఎవరి తరమూ కాదు. అందుచేత అలా చేయవద్దని చెప్పటం, ఆపే ప్రయత్నం చేయటం వ్యర్థం. కానీ శ్రీరామకృష్ణుల ఆ ధోరణి రోజురోజుకి మితిమీరటం చూసి అప్పుడప్పుడు హృదయ ఆయనకు చూచాయిగా చెప్పే ప్రయత్నం చేస్తుండేవాడు. శ్రీరామకృష్ణులు రాత్రివేళ నిద్రించేవారు కారు. గది వదిలి పంచవటి వైపు వెళ్తున్నారన్న విషయం తెలిసి హృదయ ఎంతో ఆందోళన చెందాడు. ఎందుకంటే గుడిలో దేవీ పూజ ఎంతో శ్రమతో కూడిన పని. పైగా శ్రీరామకృష్ణుల ఆహారం కూడా ఈ మధ్య తగ్గించారు. ఈ స్థితిలో రాత్రిపూట కూడా నిద్రపోకపోతే ఆయన ఆరోగ్యం దెబ్బతింటం ఖాయం. కాబట్టి బాగా ఆలోచించి సాధ్యమైనంతవరకు పరిస్థితులను చక్కబెట్టాలనుకున్నాడు హృదయ్. పంచవటి చుట్టుపట్ల ఉన్న స్థలం ఇప్పట్లాగా సమతలంగా ఉండేది కాదు. గోతులతో, మిట్టపొలాలతో, దిబ్బలతో, పొదలతో, చెట్లతో ఒక చిన్న అడవి మాదిరిగా ఉండేది. ఆ అడవి చెట్ల మధ్య ఒక ఉసిరి చెట్టు ఉండేది. అది అడవే కాక శ్మశాన భూమి కూడా కాబట్టి పగలు కూడా ఎవరు ఆ ఛాయలకు వెళ్ళేవారు కారు. రాత్రి అయితే దెయ్యాల భయం కారణంగా జనం ఆ వైపుకి చూడటానికైనా భయపడేవారు. ఆ ఉసిరి చెట్టు ఎంతో పల్లంలో ఉండేదని హృదయ్ చెప్పాడు. అందువల్ల ఎవరైనా ఆ చెట్టు కింద కూర్చుంటే అడవి బయట ఎత్తైన ప్రదేశం నుండి వారిని చూడటం సాధ్యమయ్యే పని కాదు. శ్రీరామకృష్ణులు రాత్రివేళ ఈ చెట్టు కింద కూర్చుని ధ్యానం చేస్తుండేవారు.
ఒక రాత్రివేళ శ్రీరామకృష్ణులు పంచవటి వైపు పోతుండగా హృదయ్ ఆయన్ని అనుసరించాడు. ఆ విషయం ఆయనకు తెలియదు. ఆయన అడవిలో ప్రవేశించడం చూశాడు. ఇంకా ముందుకు వెళితే ఆయన కోపం వస్తుందేమోనని భయపడి హృదయ్ అక్కడే ఆగిపోయాడు. కానీ అక్కడే నిలబడి చిన్న చిన్న రాళ్లు విసురుతూ ఆయన్ని భయపెట్టే ప్రయత్నం చేశాడు. అయినా ఆయన వెనుదిరగకపోవటం చూసి మరేమీ చేయలేక అతడు తన గదికి తిరిగి వచ్చేశాడు. మరుసటి రోజు వీలు చూసుకొని, రాత్రివేళ అడవికి వెళ్ళి నువ్వు అక్కడ ఏం చేస్తుంటావు అని అడిగాడు. అక్కడ ఒక ఉసిరి చెట్టు ఉంది, దాని కింద కూర్చుని ధ్యానం చేస్తుంటాను అని శ్రీరామకృష్ణులు జవాబు చెప్పారు. మనసులో ఏదైనా కోరికతో ఆ చెట్టు కింద ధ్యానం చేస్తే అది ఈడేరుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి అని వివరించారు. ఆ తర్వాత శ్రీరామకృష్ణులు యథాప్రకారం అడవిలోకి వెళ్ళటం, ధ్యానం చేయటం కొనసాగాయి. హృదయకి మాత్రం ఏం చేయటానికి పాలుపోలేదు. శ్రీరామకృష్ణులను భయపెట్టేందుకు ఆయన చుట్టూ రాళ్లు విసురుతుండేవాడు. అది హృదయ పనేనని తెలిసి కూడా శ్రీరామకృష్ణులు అతన్ని ఏమీ అనేవారు కాదు. భయపెట్టి లాభం లేదని తెలిసి హృదయ్ ఒకరోజు శ్రీరామకృష్ణులతో పాటు ఆయనకు సమీపంగా అడవిలోకి పోయాడు. శ్రీరామకృష్ణులు ఉసిరి చెట్టు కిందకు వెళ్ళి వస్త్రాలు విప్పటం, మెడలోని జంధ్యం తీసివేయటం, సుఖాసీనుడై ధ్యానం చేయటం చూశాడు. అది చూసి తెల్లబోయాడు. మా మామకు పిచ్చిగాని పట్టలేదు కదా, పిచ్చివారు కాక ఇలా ఎవరు చేస్తారు? ధ్యానం చేయటం మంచిదే, కానీ ఇలా ఒంటి మీద నూలు పోకు కూడా లేకుండా ధ్యానం చేయటం ఏమిటి అని అతడు విస్మయం చెందాడు. అలా విస్తుపోయి చూస్తున్న హృదయ ఇక ఆగలేకపోయాడు. వెంటనే శ్రీరామకృష్ణుల వద్దకు వెళ్ళి, నువ్వు చేస్తుందేమిటి? జంధ్యం బట్టలు అన్నీ తీసేసి నగ్నంగా ఉండి ఇలా కూర్చున్నావే అని గట్టిగా అడిగాడు. శ్రీరామకృష్ణులు పదే పదే పిలిచాక ఆయనలో బాహ్యస్మృతి కలిగింది. హృదయ ప్రశ్న కూడా వినిపించింది. నీకు తెలియదులే, ధ్యానం ఇలాగే చేయాలి. సర్వపాశాల నుండి ముక్తులై ధ్యానం చేయాలి. పుట్టినప్పటి నుండి మనిషి లజ్జ, ఘృణ, కులం, శీలం, భయం, మానం, జాతి, అభిమానం అనే ఎనిమిది పాశాలను చిక్కుకుని ఉంటాడు. జంధ్యం కూడా ఒక బంధమే. ఎందుకంటే నేను బ్రాహ్మణును, నేను అందరికన్నా శ్రేష్ఠుణ్ణి అనే అహంభావాన్ని అది కలిగిస్తుంది. అమ్మను పిలిచేటప్పుడు ఈ పాశాలన్నింటినీ పారేసి ఏకాగ్ర చిత్తంతో ఆమెను పిలవాలి. అందుకే నేను వీటిని అన్నింటినీ తీసివేశాను. ధ్యానం పూర్తయ్యాక వచ్చేటప్పుడు మళ్ళీ ధరిస్తాను అని శ్రీరామకృష్ణులు వివరించారు. హృదయ్ ఇలాంటి విషయాలను ఎన్నడూ విన్నది లేదు. అందువల్ల తెల్లబోయి వింటూ ఉండిపోయాడు. అదంతా విని వెనుతిరిగిపోయాడు. కానీ అడవిలోకి వెళ్లే ముందు మాత్రం, ఈరోజు మామకు మంచి హితబోధ చేస్తాను, గట్టిగా మందలిస్తాను అనుకున్నాడు. కానీ అందుకు పూర్తిగా విరుద్ధంగా అంతా జరిగింది. తానే హితోపదేశం పొందవలసి వచ్చింది.
పైన చెప్పుకున్న సంఘటనకు సంబంధించిన మరో విషయాన్ని ఇక్కడ స్పష్టం చేయటం మంచిది. అది మనకు స్పష్టమైతే శ్రీరామకృష్ణ జీవితంతో జీవితంలో తదనంతరం జరిగిన అనేక ఇతర సంఘటనలు మనకు సులభంగా అర్థమవుతాయి. పైన చెప్పిన అష్టబంధాల నుండి ముక్తులు కావడానికి వాటన్నింటినీ శ్రీరామకృష్ణులు కేవలం మానసికంగానే పరిత్యజించడంతో తృప్తి చెందక బాహ్యంగా కూడా వాటిని సాధ్యమైనంత వరకు పరిత్యజించారు. తదనంతర జీవితంలో కూడా అన్ని విషయాల్లోనూ వారు ఇలాగే చేయటం మనం చూడవచ్చు. ఉదాహరణకు శ్రీరామకృష్ణులు ఉన్నత కుటుంబంలో పుట్టానన్న అభిమానాన్ని నాశనం చేసి యథార్థ వినమ్రతను పొందడం కోసం ఇతరులు అశుద్ధంగా భావించి దూరంగా ఉండే చోట్లను ఎంతో శ్రద్ధతో స్వయంగా శుభ్రం చేశారు. గీతలో అన్నట్టు సమలోష్టాశ్మకాంచనుడు కాకపోతే, అంటే లోకులు అమూల్య వస్తువులుగా పరిగణించే రత్నాలు, మణులు, బంగారం మొదలైన వాటిని మట్టితో సమానంగా తుచ్చమైన వాటిగా భావించకుండా ఉంటే మనిషి మనస్సు శారీరక ప్రాపంచిక భోగ సుఖాలను వదిలిపెట్టజాలదన్న విషయాన్ని శ్రీరామకృష్ణులు విన్న వెంటనే కొన్ని రూపాయి నాణేలను, మట్టి ముద్దలను చేతిలోకి తీసుకుని రూపాయి మన్ను, మన్ను రూపాయి అంటూ పలుకుతూ ఆ రెంటిని గంగానదిలో పారవేశారు. జీవులంతా శివుడి స్వరూపాలే అన్న జ్ఞానాన్ని దృఢం చేసుకోవడానికై కాళికాలయంలో బిచ్చగాళ్ళ అందరి భోజనం అయ్యాక వారి ఎంగిలి మెతుకులను భగవత్ప్రసాదంగా గ్రహించి తలపైన పెట్టుకున్నారు. వారి ఎంగిలి విస్తరాకులను తమ తలపై మోసి గంగానదిలో పారవేశారు. తిరిగి వచ్చి ఆ స్థలాన్ని చీపురుతో శుభ్రం చేసి తన నశ్వర శరీరం ద్వారా కొంతలో కొంతైనా కృతార్థుడినయ్యానని భావించి తృప్తి చెందారు. ఇలాంటి సంఘటనలను ఎన్నింటినైనా పేర్కొనవచ్చు. వీటన్నింటి మూలంగా మనకు విషయం స్పష్టమవుతున్నది. శ్రీరామకృష్ణులు భగవత్ సాక్షాత్కార మార్గంలోని ఆటంకాలన్నింటినీ కేవలం మానసికంగా మాత్రమే పరిత్యజించడంలో తృప్తి పడలేదు. కానీ మొట్టమొదట వాటిని అన్నింటినీ స్థూలంగా విసర్జించి సాధ్యమైనంత వరకు తమ శరీరాన్ని, ఇంద్రియాలను వాటి నుండి దూరంగా ఉంచుతూ తద్విపరీత అనుష్ఠానాలను, అంటే సాక్షాత్కారానికి సహకరించే వాటిని ఆచరిస్తూ శరీరేంద్రియాలను బలవంతంగా తమ అదుపులో ఉంచుకునేవారు. ఇలాంటి ఆచరణ ద్వారా ఆయన మనసులోని పూర్వ సంస్కారాలన్నీ నిశ్శేషంగా నశించిపోయేవి. తద్విపరీత ఆధ్యాత్మిక సంస్కారాలు ఎంతో దృఢమయ్యేవి. ఆయన మనస్సు మరెప్పుడూ కూడా దారి తప్పి చరించేది కాదు. అలా కొత్త సంస్కారాలను మనస్సు ముందుగా గ్రహించి తర్వాత శరీర ఇంద్రియాల ద్వారా కొంతలో కొంతైనా వాటిని ఆచరణలో పెడితే తప్ప పాత సంస్కారాలు నశించి కొత్త సంస్కారాలు స్థిరపడవు అని శ్రీరామకృష్ణుల అభిప్రాయం.
పూర్వ సంస్కారాలన్నింటినీ పూర్తిగా త్యాగం చేయడానికి ఇష్టపడిన మనం శ్రీరామకృష్ణులు అవలంబించిన పై సాధన విధానం అనవసరం అని భావించవచ్చు. విచిత్రమైన ఆయన సాధన విధానాన్ని విశ్లేషిస్తూ కొంతమంది అపవిత్రం, అసహ్యకరమైన ప్రదేశాలను శుభ్రం చేయటం, రూపాయి మన్నులను గంగలో పారవేయటం, ఈ విచిత్ర సాధన అంతా ఆయన ఊహాజనితమే తప్ప శాస్త్రీయం కాదని అనడానికి కూడా సాహసిస్తుంటారు. అయినా ఇంతకు ముందు ఎవరూ చేయని, ఎవరికీ తెలియని ఇలాంటి ఉపాయాల ద్వారా ఆయన సాధించిన మానసి మానసికోన్నతిని వాటికన్నా సులభమైన ఇతర ఉపాయాల ద్వారా సత్వరమే పొందవచ్చు కదా అని ఆక్షేపిస్తుంటారు. శ్రీ శివనాథ శాస్త్రి రచించిన శ్రీరామకృష్ణుల గూర్చిన వ్యక్తిగత స్మృతులు, Personal Reminiscences of Ramakrishna Paramahamsa vide Modern Review for November nineteen ten. దీనికి తార్కాణం. అందుకు మా సమాధానం, నిజమే, మీరు చెప్పేది బాగానే ఉంది. కానీ ఇలా బాహ్యంగా అనుష్ఠానం చేయకుండా కేవలం మానసికంగా మాత్రమే విషయాదులను త్యాగం చేసే మీరు చెప్పేలా సులభోపాయాలను అవలంబించి రూపరసాది విషయాల్లో సంపూర్ణ విరక్తి పొంది మనసును పూర్తిగా భగవంతుడికి అర్పించగలిగిన వ్యక్తులు ఇప్పటి వరకు ఎంతమంది జన్మించారో మీరు చూపగలరా? అది ఎప్పటికీ జరగదు. మనసు ఒకవైపు సాగుతూ ఉంటే శరీరం మరోవైపు వెళుతూ ఉంటుంది కదా. అంటే మనసులోనేమో ఆధ్యాత్మిక భావం, శరీరంతో ప్రాపంచిక భోగం. ఇలాంటి మనశ్శరీరాల ద్వారా భగవత్ సాక్షాత్కారం కలగటం సుదూర విషయం సుమా. ఇహలోకంలో కూడా ఇలాంటి మనశ్శరీరాల ద్వారా ఎలాంటి మహత్కార్యాన్ని సాధించలేము. కానీ రూపరసాది విషయభోగ లాలసులైన ఈ లౌకికులు ఈ సత్యాన్ని గ్రహించలేరు కదా. ఒకానొక భోగ విషయాన్ని త్యాగం చేయటం శ్రేయస్కరమని అర్థమైనా కూడా పూర్వ సంస్కార ప్రాబల్యం చేత తన శరీరేంద్రియాల ద్వారా మనిషి దాన్ని వదిలిపెట్టే ప్రయత్నం ససేమిరా చేయడు. పైగా శరీరం ఏమైనా చేయని మనసులో మాత్రం నేను భగవంతుని చింతన చేస్తూ ఉంటాను అని అనుకుంటాడు. ఒకే కాలంలో యోగం భోగం రెంటిని తాను పొందగలడనే అనుకుంటాడు. అలా ఆత్మవంచన చేసుకుంటాడు. తన గొంతును తానే కోసేసుకుంటాడు. అయితే వెలుగు చీకట్ల మాదిరి యోగం భోగం రెండు ఎప్పుడూ కలిసి ఉండలేవు. కామకాంచనయుత సాంసారిక సుఖాలను అనుభవిస్తూ భగవత్ సాక్షాత్కారాన్ని కూడా అదే కాలంలో అదే స్థితిలో పొందగల సులభ మార్గాన్ని ఆధ్యాత్మిక ప్రపంచంలో ఇంతవరకు ఎవ్వరూ కనిపెట్టలేకపోయారు. ఈ cannot store God and mammon together అంటుంది బైబిల్. కాబట్టే శాస్త్రాలు దేన్ని త్యాగం చేయాలో దాన్ని మనోవాక్కాయాల ద్వారా త్యాగం చేయాలి, దేన్ని అనుష్ఠించాలో దాన్ని మనోవాక్కాయాల ద్వారా అనుష్ఠించాలి. అప్పుడే సాధకుడు ఈశ్వర దర్శనానికి యోగ్యుడవుతాడని పదే పదే ఘోషిస్తున్నాయి. అందుకే ఋషులు మానసిక భావాలను ఉద్దీపనం చేసే శారీరక చిహ్నాలు, బాహ్య అనుష్ఠానాలు లేని తపస్సు ద్వారా తపసోవాప్యలింగాత్ అని ఉపనిషత్తు, ముండక ఉపనిషత్తులో చెప్పినట్టు మనిషి ఎప్పటికీ భగవత్ సాక్షాత్కారాన్ని పొందలేడని చెప్తుంటారు. యుక్తి కూడా ఇదే విషయాన్ని మనసు అనేది స్థూలం నుండి సూక్ష్మానికి, సూక్ష్మం నుండి కారణానికి ఇలా క్రమక్రమంగా ముందుకు వెళుతుంది అని స్పష్టం చేస్తున్నది. నాణ్యపంథా విద్యతే అయనాయ, త్యాగం చేయటం తప్ప భగవత్ప్రాప్తికి మరో మార్గం లేదు అంటుంది శ్వేతాశ్వతర ఉపనిషత్తు. పెద్దన్న పరమపదించినప్పటి నుండి శ్రీరామకృష్ణులు జగన్మాత పూజలోనే తమ మనస్సును ఏకాగ్రం చేయటం కొనసాగించారని తెలియజేశాం. జగజ్జనని దర్శనాన్ని పొందడానికి ఏవి దోహదం చేస్తాయని గ్రహించారో వాటినన్నింటినీ ప్రగాఢ విశ్వాసంతో, గట్టి పట్టుదలతో, చిత్తశుద్ధితో ఆయన అనుష్ఠించడం మొదలుపెట్టారు. ఈ సమయంలో యథావిధిగా పూజను ముగించి ప్రతినిత్యం రాంప్రసాద్ మొదలైన భగవత్ సాక్షాత్కారం పొందిన భక్తులు రచించిన భక్తి గీతాలను మాతకు వినిపించడం పూజలో ఒక విశేష భాగంగా భావించారన్న విషయాన్ని గురుదేవుల ముఖత మేము విన్నాం. గంభీర ఆధ్యాత్మిక భావమయమైన ఆ భక్తి పాటలను పాడుతుంటే ఆయన హృదయం ఎంతో ఆనందంతో, ఉత్సాహంతో నిండిపోయేది. రాంప్రసాద్ లాంటి భక్తులు తల్లి దర్శనాన్ని పొందారు కాబట్టి ఎవరైనా సరే జగన్మాత దర్శనాన్ని నిశ్చయంగా పొందవచ్చు. మరి ఆ తల్లి దర్శనం నాకెందుకు కలగటం లేదు అనుకొని ఆయన చింతించేవారు. వ్యాకుల హృదయంతో, అమ్మా, నువ్వు రాంప్రసాద్కు దర్శనమిచ్చావు, మరి నాకెందుకు దర్శనమివ్వవు? తల్లి, నేను ధనం, భోగం, సుఖం, బంధుమిత్రులు ఇవేమీ కోరను, నాకు నీ దర్శనం మాత్రమే చాలు అని ప్రార్థించేవారు. అలా ప్రార్థిస్తూ కన్నీరు మున్నీరుగా విలపించేవారు. ఆ కన్నీటితో ఆయన వక్షస్థలం తడిసిపోయేది. ఇలా హృదయభారం కాస్త తేలిక పడుతుంటే తల్లి పట్ల విశ్వాసంతో కాస్త ఉపశమనం చెందిన తరు తదుపరి మళ్ళీ ఆయన పాటలు పాడేవారు. తల్లిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నించేవారు. ఇలా పూజ, ధ్యానం, భజనలతో ఆయన రోజులు గడిపేవారు. ఆయన హృదయంలో భగవదనురాగం, వ్యాకులత, దెందెనం ఉద్ధృతంగా పెం పెంపొందసాగింది. క్రమంగా ఆయన పూజ చేసే సమయం, నిష్ఠ కూడా పెరగసాగాయి. ఒక్కోమారు పూజకు కూర్చుని విధి ప్రకారం ఒక పువ్వును తల మీద పెట్టుకోగానే ఆయన ధ్యానంలోకి వెళ్ళిపోయి దాదాపు రెండు గంటల సేపు అలా శిలాప్రతిమలా ఉండిపోయేవారు. లేదా తల్లికి ఆహార పదార్థాలను నివేదించి ఆమె భోజనం చేస్తున్నదని భావిస్తూ అలా చాలాసేపు నిరీక్షిస్తూ ఉండిపోయేవారు. ఒక్కోమారు తెల్లవారుజామున లేచి స్వయంగా పువ్వులు సేకరించి మాల కట్టి వాటితో దేవిని అలంకరించడంలో ఎంతోసేపు గడిపేవారు.
అలాగే ఎంతో భక్తిభావంతో సంధ్యాకాలం ఆరతిని చాలాసేపు నిర్వహించేవారు. మధ్యాహ్నం జగన్మాతకు పాటలు పాడి వినిపించేవారు. తన్మయులైపోయేవారు. అప్పుడు సమయం గురించి అసలు పట్టించుకునేవారు కాదు. సమయం మించిపోతున్నదని చెబుతున్నా సంధ్యా ఆరాత్రికం మొదలైన ఉపచారాలను సరైన సమయంలో ఆయన నిర్వర్తించలేకపోయేవారు. శ్రీరామకృష్ణులు ఇలా తమ పూజను కొంతకాలం నిర్వర్తిస్తూ వచ్చారు. ఇలాంటి నిష్ఠా, భగవద్భక్తి, వ్యాకులత చూస్తున్న సాధారణ భక్తజనులు వారి వైపు ఆకర్షితులయ్యారన్న విషయాన్ని ఇప్పుడు మనం స్పష్టంగా గ్రహించవచ్చు. సాధారణంగా లోకులు ఏ మార్గంలో వెళుతుంటారో ఆ మార్గాన్ని వదిలి ఎవరైనా మరో కొత్త మార్గంలో వెళితే లేదా భిన్న రీతిలో మరేదైనా చేస్తే జనసామాన్యం అతన్ని మొదట్లో వెర్రివాడి కింద జమకడుతుంది, ఎగతాళి చేస్తుంది. అయితే ఆ వ్యక్తి దృఢ సంకల్పంతో దీక్షగా తన గమ్యం వైపు ప్రగతి సాధిస్తూ పోతే లోకుల అభిప్రాయం కూడా తదనుగుణంగా మారుతూ వస్తుంది. వారిలో ఆ వ్యక్తి పట్ల భక్తి గౌరవాలు పెంపొందుతాయి. శ్రీరామకృష్ణుల విషయంలో కూడా ఇలాగే జరిగింది. పై రీతిని శ్రీరామకృష్ణులు పూజలు చేస్తుంటే మొదట్లో చాలామంది అవన్నీ అతడి పిచ్చి పనుల కింద జమకట్టి హేళన చేశారు. కానీ కొంతకాలం తర్వాత మాత్రం కొంతమందికి ఆయన పట్ల భక్తి శ్రద్ధలు కలిగాయి. ఈ సమయంలో ఒకమారు మధుర్బాబు శ్రీరామకృష్ణుల పూజను చూసి పరమ సంతుష్టుడై, మేము అద్భుతమైన పూజారిని పొందాం, దేవి సత్వరమే జాగృతమవుతుంది అని రాణి రాస్మణికి చెప్పాడని మేము విన్నాం. కానీ జనుల అభిప్రాయాలు ఏవైనా సరే అవి శ్రీరామకృష్ణులను ఎప్పుడూ విచలితం చేయలేదు. ఆయనను తన మార్గం నుండి ఇసుమంత కూడా తప్పించలేదు. సముద్రం వైపుకు తిన్నగా పరుగులు పెట్టే నదిలా ఆయన మనస్సు నిర్విరామంగా ఒకే ఒక్క భావంతో జగన్మాత చరణాల విందాల వైపు ఉరుకులు పరుగులు పెట్టసాగింది. ఒక్కో రోజు గడిచిపోతున్న కొద్దీ శ్రీరామకృష్ణుల మనస్సు భక్తి కారణంగా మరింత వ్యాకులత చెందసాగింది. నిర్విరామంగా ఒకే దిశన వెళుతున్న ఆయన మనస్సు ఆయన శరీరంలో రకరకాల మార్పుల ద్వారా వ్యక్తం కాసాగింది. ఆయన నిద్ర, ఆహారాదులు చాలా వరకు తగ్గిపోయాయి. శరీరంలోని రక్తం చాలా వేగంగా వక్షస్థలం, శిరస్సుల వైపు ప్రవహించడం మూలంగా ఆయన వక్షస్థలం ఎప్పుడూ ఎర్రబారి ఉండేది. కళ్ళు హఠాత్తుగా జలపూరితమయ్యేవి. భగవద్ దర్శనం కోసం పరమ వ్యాకులతతో ఏం చెయ్యాలి అమ్మ దర్శనం కోసం అన్న చింతనలో అనుక్షణం వ్యధ చెందుతూ ఉండేవారు. కాబట్టి పూజా సమయాల్లో తప్ప మిగతా వేళల్లో వారి మనశ్శరీరాలు పరమ అశాంతితో, ఆందోళనతో ఉండేవి. ఆయనే స్వయంగా చెప్పగా ఈ విషయం మేము విన్నాం. ఆ సమయంలో ఒకరోజు ఆయన పాటలు పాడుతూ జగన్మాతకు వినిపిస్తూ ఉండేవారు. అదే సమయంలో పరమ వ్యాకులతతో, అమ్మా, ఇంతగా పిలుస్తున్నానే, నీకింకా వినిపించలేదా? రాంప్రసాద్కు దర్శనమిచ్చావు కదా, మరి నాకు కనిపించవా?
అని విలపించేవారట. శ్రీరామకృష్ణులు ఇలా చెప్తుండేవారు, అమ్మను చూడలేకపోతున్నానే అన్న వ్యధతో నా హృదయం దుర్భర వేదనకు గురయ్యేది. తడిబట్టను పిండినట్లుగా నా హృదయాన్ని ఎవరో మెలిపెట్టి పిండుతున్నట్లు అనిపించేది. ఈ జన్మకిక అమ్మ దర్శన భాగ్యం లభించదన్న బాధతో నేనెంతగానో పరితపించేవాణ్ణి. ఆ పరితాపం దుర్భరం అయిపోయింది. నాకు బతకాలనే ఆశ సన్నగిల్లింది. అమ్మను చూడని బ్రతికెందుకు అనిపించింది. ఆ స్థితిలో అమ్మ గుడిలో ఉన్న ఖడ్గం మీద నా చూపు పడింది. దాంతో ఆ క్షణంలో నా జీవితాన్ని అంతం చేసుకోవాలనిపించింది. వెంటనే పిచ్చిగా వెళ్ళి ఆ ఖడ్గాన్ని చేతిలోకి తీసుకున్నాను. అంతే, ఒక్క మారుగా అమ్మ అద్భుత దివ్య దర్శనం కలిగింది. నేను దేహస్మృతిని కోల్పోయి నేల మీద పడిపోయాను. బాహ్య ప్రపంచంలో ఏం జరిగిందో ఆ రోజు మరురోజు కూడా ఎలా గడిచాయో నాకు తెలియదు. కానీ అంతరంగంలో మాత్రం అంతకుముందు నేనెన్నడూ అనుభవించని దివ్యానంద ప్రవాహంలో జగన్మాత సాక్షాత్కారాన్ని అనుభవిస్తూ ఉండిపోయాను. ఈ అద్భుత దర్శనం గురించి శ్రీరామకృష్ణులు మరొకసారి మాకు ఇలా చెప్పారు. నాకు అప్పుడు ఇళ్ళు, వాకిళ్ళు, ఆలయం అన్ని క్షణంలో అదృశ్యమైపోయాయి. ఎక్కడ ఏమీ లేదనిపించింది. తీరాలు లేని అనంత చైతన్య జ్యోతిష్ సముద్రం ఒకటి నాకు కనిపించింది. ఎటువైపు ఎంత దూరం చూసినా అన్ని దిక్కుల నుండి ఆ ఉజ్వల సాగర తరంగాలు భయంకర ఘోషతో నన్ను మింగివేయటానికి మహావేగంతో నా వైపు రాసాగాయి. కన్ను మూసి తెరిచేంతలోగా అవి నన్ను ముంచేసి ఉక్కిరిబిక్కిరి చేశాయి. నేను స్మృతి తప్పి కింద పడిపోయాను. ప్రథమ దర్శన కాలంలో తామిలా చైతన్య సముద్రాన్ని దర్శించామని ఆయన మాకు చెప్పారు. కానీ చైతన్య స్వరూపిణి అయిన జగన్మాత వరాభయమూర్తిని ధరించి దర్శించారా వారు? ఈ జ్యోతిష్ సముద్రంలో మరి ఆ దివ్యమూర్తి దర్శనం కూడా వారికి లభించిందా? లభించిందనే అనుకోవాలి. ఎందుకంటే ఆ ప్రథమ దర్శన సమయంలో ఒకంత బాహ్య స్మృతి వచ్చిన తర్వాత ఎంతో ఆతురతతో అమ్మా అమ్మా అని పిలిచారని మేము విన్నాం. పైన చెప్పుకున్న దర్శనం ఘటన ముగిసిన తర్వాత జగజ్జనని చిన్మయ దర్శనాన్ని అవిచ్ఛిన్నంగా సదా సర్వదా పొందాలనే కోరిక శ్రీరామకృష్ణులకు ఏర్పడింది. ఆ కోరికను నెరవేర్చుకోవటం కోసం ఆయన ఎంతగానో పరితపించసాగారు. ఎప్పుడూ విలపిస్తూ ఉండటం లాంటి బాహ్య లక్షణాల ద్వారా ఈ పరితాపం వ్యక్తమయ్యేది కాదు. కానీ అది ఆయన అంతరంగంలో సర్వదా జాజ్వల్యమానంగా ఉండేది. ఒక్కోమారు ఈ పరితాపం అపరిమితంగా ఉండేది. దాంతో ఆయన నేల మీద పడి బాధతో సతమతం అయ్యేవారు. అమ్మా, నన్ను అనుగ్రహించు తల్లి, నీ దర్శనమివ్వు తల్లి అంటూ ప్రార్థించేవారు, విలపించేవారు. వారి విలాపం విని జనం చుట్టూ మూగేవారు. ఆ సమయంలో అలాంటి అస్థిరత్వాన్ని చూసి జనం ఏమనుకుంటారోనన్న భావన ఆయనకి ఏమాత్రం ఉండేది కాదు.
జనం నా చుట్టూ మోగినా వారంతా కేవలం నీడల మాదిరి, తెర మీద గీచిన బొమ్మల మాదిరి కనిపించేవారు. అందుకే వారి ఎదుట సిగ్గు సంకోచాలేవీ కలిగేవి కావు. కానీ అమ్మ ఎడబాటు వలన దుర్భర వేదన కారణంగా స్పృహ కోల్పోయినప్పుడల్లా తక్షణమే నిరుపమాన తేజోరూపంతో వరాభయహస్తాలతో తల్లి చిన్మయ స్వరూపం ప్రత్యక్షమయ్యేది. ఆ స్వరూపం నవ్వేది, మాట్లాడేది, ఎన్నో రకాలుగా నన్ను బుజ్జగిస్తూ నాకు తగిన శిక్షణ జరుపుతూ ఉండేది. ఇదంతా నాకు గోచరిస్తూనే ఉండేది అంటూ ఆయన చెప్పేవారు.